టాలీవుడ్ స్టార్ హీరో, జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు అదిరిపోయే లెవెల్లో రాజకీయాలు చేసుకుంటూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రజా పరిపాలన అంటే ఇది అంటూ పవన్ కళ్యాణ్ గారు చూపిస్తున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కూడా వరుస స్పీచ్లతో అదరగొడుతున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇకపోతే ముఖ్యంగా ఎక్సైజ్ శాఖలో జరిగిన అవినీతి గురించి అసెంబ్లీలో కుండ బద్దలు కొట్టారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇటీవలే సీఎం చంద్రబాబు గారు శ్వేతపత్రంలో చెప్పిన విధంగా ఎక్సైజ్ శాఖలో భారీగా అక్రమాలే జరిగాయని AP deputy CM Pawan Kalyan గారు అసెంబ్లీలో ప్రకటించారు. అసెంబ్లీలో ఎక్సైజ్ శాఖ శ్వేతపత్రం పైన మాట్లాడుతూ రాష్ట్ర ఖజానాకు ఈ శాఖ వల్ల 18,000 కోట్లు నష్టం జరిగిందని తెలిపిన విషయం తెలిసిందే. మద్యం కుంభకోణం కారకాలను ఖచ్చితంగా శిక్షించాలన్నారు ఆయన. తప్పు చేసిన వారిని వదిలేసే ప్రజాప్రతినిధులకు మాట్లాడే నైతిక హక్కు ఎక్కడదన్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి అపార్ట్మెంట్ కోసం ఇప్పటికే మాజీ మంత్రులు, వైసీపీ అధికార ఎమ్మెల్యేలు పోటీ పడుతున్నారట అపాయింట్మెంట్ కోసం. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ కోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పోటీ పడుతున్నారట. ఇకపోతే ఇటీవలే మదనపల్లి సంఘటనపై ఆయన పవన్ కళ్యాణ్ గారికి వివరించున్నారట. దీంతో షాక్లో ఉన్నారట మాజీ సీఎం జగన్ గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే అమరావతికి 15,000 కోట్లు కేంద్రం కేటాయిస్తే ఎంతో సంబరపడ్డామని పవన్ కళ్యాణ్ గారి మాటలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి.